నమస్కారం, ఆర్ఆర్బి న్యూస్ కి స్వాగతం. మేడిపల్లి మేడ్చల్ జిల్లా మేడిపల్లి మండలం పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు తుంగతుర్తి రవి అధ్యక్షతన రెండవ వార్డు కార్పొరేటర్ స్వరూప సుభాష్ నాయక్ ఆధ్వర్యంలో ఆదివారం కాంగ్రెస్ పార్టీ చేరికల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో పలువురు కాంగ్రెస్ లో చేరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి హాజరయ్యారు.
ఈ రెండో వార్డుకే ఇచ్చారు. ప్రత్యేకంగా అందరూ కూడా చప్పట్లతోటి ధన్యవాదాలు చెప్పాలి. ఇంకా చాలా ధరణి కాలనీ కానివ్వండి, ఈ రెండో వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి. అవి కూడా అన్న దృష్టిలో ఈ కాన్
పరమేశ్వరి గౌడ్ గారికి, సునీతారెడ్డి గారు నెక్స్ట్. నెక్స్ట్ మహతి నెక్స్ట్ అమ్మా. ఏం పేరు? లలిత గారు నెక్స్ట్ చెప్పమ్మా, పేరు చెప్పు. రామ్మా, అమ్మ రా, పెద్దమ్మ రా, రావాలి నువ్వు. బాపూజీ నగర్, not Bhagat Singh, Bapuji Nagar Yellamma గారు. రామ్మా, రా పెద్దమ్మ. పెద్దమ్మ పేరు చెప్పు. అంజమ్మ. అనిత నడు, పేరు చెప్పు. రాజయ్య. కిష్టయ్య నడు, నడు అనిత నడు. బాపూజీ నగర్. కిష్టయ్య.
ఇప్పుడు పెద్దలు ప్రసంగిస్తారు. మీరు ఒక రెండు నిమిషాలు వినాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు పీర్జాదిగూడ మున్సిపాలిటీకి సంబంధించి రెండో వార్డు కార్పొరేటర్ సుభాష్ నాయక్ ఆధ్వర్యంలో మరి రవి గారి అధ్యక్షుని అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున అక్కా చెల్లెళ్ళు, అమ్మ అన్నదమ్ముళ్ళు పార్టీలో చేరుతున్నందుకు వారికి అందరికీ స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సోదరులు జంగయ్య యాదవ్ గారు, కార్పొరేటర్లు పెద్దలు మరి దాస్ గారు, అమర్ సింగ్ గారు, అదేవిధంగా మరి రూరల్ అధ్యక్షులు రాజేష్ గారు, కుమార్ గారు, మరి డిప్యూటీ మేయర్ శివ గారు, ఇలా మిగతా పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన గౌరవనీయులందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ చాలా సంతోషం. ఏది ఏమైనప్పటికీ పేద బడుగు వర్గాలకు కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా సహాయం చేసినటువంటి పార్టీ. గ్రామాలలో అయితే మరి పెద్ద ఎత్తున లంబాడ సోదరులకు కానీ హరిజన సోదరులు.
పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ రెండో డివిజన్కి ముఖ్య అతిథులుగా ఇచ్చిన విచ్చేసినటువంటి గౌరవ డిప్యూటీ మేయర్ కుర్రా శివకుమార్ గౌడన్న గారికి మరియు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొ కార్పొరేషన్ ఒంటి చేత్తో ఒక ఏదైతే జటిలమైన స్థానాన్ని ఛేదించుకుంటూ ముందుకొచ్చి ఈరోజు నిలబడ్డ మన తుంగతుర్తి రవణ అధ్యక్షులు గారికి, తర్వాత గౌరవ పెద్దలు మాజీ ఎంపీపీ ఇప్పుడు కోఆప్షన్ మెంబర్ రామదాస్ గౌడన్న గారికి, అలాగే పద్నాలుగో డివిజన్ కార్పొరేటర్ మన అన్న వెన్నంటే ఉండి ధైర్యాన్ని అందిస్తూ ముందుకు సాగిస్తున్న బుచ్చి దాదావన్న గారికి, తర్వాత ఇక్కడ విచ్చేసిన రెండో డివిజన్ అన్ని కాలనీల అధ్యక్ష కార్యదర్శులకు, ముఖ్యంగా road number three south Panchavati colony అధ్యక్షులు నరసింహారావు గారికి, జనరల్ సెక్రటరీ సుబ్బారావు అన్న గారికి, సూర్యోదయ కాలనీ వెన్నంటే ఉండి అందరూ వచ్చిన మా పెద్దలందరికీ, మరియు ధరణి కాలనీ నుంచి వచ్చిన నా అన్నదమ్ములందరికీ, పంచవటి కాలనీ నుంచి వచ్చిన పెద్దలందరికీ, గౌరవ పెద్దలు ప్రతాప్ రెడ్డి అన్న మా కాక ఈ కమలానగర్ నుంచి వచ్చిన పెద్ద పెద్దవారికి, మరియు ఎస్వి కాలనీ నుంచి వచ్చిన పెద్దలందరికీ, ఇప్పుడే విచ్చేసిన జనరల్ సెక్రటరీ శ్రీనివాసరెడ్డి గారు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అందరికీ మరియు శ్రమ ఈ ఎండల కూడా శ్రమిస్తూ మా వెన్నంటే ఉన్న ప్రజలందరికీ, అక్క చెల్లెలందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మీరు అనుకోవచ్చు, ఈ ఊరికి నేను వచ్చి ఒక ఆర్ఎంపీ డాక్టర్గా ఇరవై ఐదు సంవత్సరాలు, అందులో భాగంగా నేను దాదాపుగా పదహారు సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీలోనే పనిచేయడం జరిగింది. ఉద్యమ నాయకునిగా ఈరోజు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో ఏకైక వ్యక్తిగా ఉన్న నేను ఈరోజు ఎందుకు మారినా అంటే, ఇందాక పెద్దలు చెప్పారు, అధికార పార్టీలో ఉంటేనే ఏదైనా మన బడుగు బలైన వర్గాలకు న్యాయం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మీ గురించే మేము ఉన్నాం కాబట్టి మీ మీ బాగోగులు చూడాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఈరోజు మేము పార్టీని మారడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మేము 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 అనుకున్నామో ప్రజలకు సేవ చేసే దిశగా గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి మీ వెంటనే ఉంటూ, ప్రజల వెంటనే ఉంటూ, ప్రజలకు కావాల్సిన సౌకర్యాలను మాతోటి తోచిన సహాయంగా మేము అందించుకుంటూ ముందుకు సాగుతా ఉన్నాం. కాబట్టి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేదు.
కాబట్టి మనం న్యాయం జరగాలంటే ఇదే కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఆరు గ్యారంటీలు ఇచ్చి మనకు పేద బడుగు బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలిచింది. కాబట్టి గౌరవ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి సమక్షంలో ప్రతి పేదవారికి న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీకి మారడం జరిగింది. అదేవిధంగా నా డివిజన్ విషయంలోకి వస్తే నేను దాదాపుగా ఆరు కోట్ల గౌరవ మన డిప్యూటీ మేయర్ సహకారంతో కావచ్చు, మా కార్పొరేటర్ సహకారంతో సహకారంతో కావచ్చు, అందరు నన్ను వెన్నంటి సపోర్ట్ చేస్తూ దాదాపుగా ఆరున్నర కోట్ల నిధులతో తీసుకొచ్చిన ఏ మూలన సరిపోకుండా ఇంకా వర్క్ నడుస్తూనే ఉంది. అయినా
మీకు మీ పిల్లలకి రక్షణ మేమిస్తాం. ఇక్కడ చూడండి, పీర్జాదిగూడ కార్పొరేషన్ వేరే ప్లేసెస్ గురించి మాట్లాడము. మన పీర్జాదిగూడ మన రాష్ట్రం గత రాష్ట్రం గత పరిపాలనలా మనం ఎంత కోల్పోయినామో మీకు ఒకసారి వివరిస్తా. మన పిల్లల స్కూల్ గవర్నమెంట్ స్కూల్కి ఎప్పుడైనా మీరు చూసిరమ్మా? అక్కడ టాయిలెట్స్ ఎప్పుడైనా పోయి చూసిరా మీరు? మీ పిల్లలు ఏ స్కూళ్ళలో చదువుతారు? ఎక్కువ గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదువుతున్నారు కదా. మామూలుగా గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఎక్కడ కూడా ఆడపిల్లలకు కానీ పిల్లలకు కానీ టాయిలెట్స్ కూడా సరిగ్గా లేవు. అందుకే గవర్నమెంట్ స్కూల్ అంటే పిల్లలు ప్రతి ఒక్కరు కూడా భయపడుతున్నారు. అప్పట్లో గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళే ఈరోజు ప్రధానమంత్రి లేరు, రాష్ట్రపతులు అయ్యారు. ఈరోజు గవర్నమెంట్ స్కూళ్ళకి ఎందుకు పోవట్లేరు అనేసి అంటే నిర్లక్ష్యం, గత పాలన నిర్లక్ష్యం వల్ల చాలా మంది ఇబ్బంది పడ్డారు. అందుకే మళ్ళీ ఈరోజు రేవంత్ అన్నని సీఎం చేసిరు మీరు. సీఎం చేసినందుకు అలాగే మన పీర్జాదిగూడలో కూడా వీళ్ళు ఎవరైతే కార్పొరేటర్లు మన కాంగ్రెస్ పార్టీలో డెవలప్మెంట్ కోసం ఎవరైతే వచ్చిర్రో వాళ్ళందరితోటి కూడా మేము కార్పొరేషన్లో కూర్చొని వీళ్ళందరితోటి కూడా పని చేయించుకోవడం జరుగుతుంది. అది ఎలా అంటే రేపు మనకి ఒక పది నిమిషాలు వర్షం పడ్డా లేకపోతే కుక్కలు పిల్లలు ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని వచ్చినా కానీ ఎంతో మందిని పిల్లలు కుక్కలు పీక తిన్నాయి. మీకు తెలుసా తెలియదా? ఇక్కడ కుక్కలు ఎక్కువ ఉన్నాయి. అలాగే ఈ కార్పొరేటర్లు ఎవరైతే నమ్మకంతో కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిర్రో వాళ్ళ నమ్మకాన్ని కూడా మేము వెంట ఉండే మా రేవంత్ అన్న గారికి రేవంత్ అన్న గారికి మాకు చాలా సాన్నిధ్యం. ఎందుకంటే ఆయన నాయకుడు ఏదైతే పీసీసీ కాకముందు నుంచి కూడా మేమందరం కూడా ఒకటే కార్లో తిరుగుతుండే. ఇక్కడ సమస్యల పట్ల మేము పెద్దలను కూడా తీసుకొని పోయి మేము కొట్లాడి ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తామనే.